ఉప్పు కాగితం. కథనం శ్రీమతి ఆర్జే వింధ్యవాసిని, మెల్బర్న్ నగరం, ఆస్ట్రేలియా ఖండం. సేకరణ శ్రీ వేదప్రియ గారు. రచన ఆర్సి కృష్ణస్వామిరాజు గారు. ఉప్పు కాగితం. పురుషోత్తమరావు దంపతులు పట్టణ పొలిమేరల్లో కొత్త ఇల్లు కట్టారు. మంచి లగ్నం చూసి మేళతాళాలతో గృహప్రవేశం చేశారు. కొత్త ఇంటి దగ్గరే కంప్యూటర్ సెంటర్ ఉండడంతో కొడుకు రవికుమార్ని బేసిక్స్ నేర్చుకోమని అందులో చేర్పించారు. 2 రోజులు ఉత్సాహంగా వెళ్లిన రవికుమార్ మూడో రోజు నుంచి కంప్యూటర్ నేర్చుకోవడానికి వెళ్ళనని మొరాయించాడు. కారణమేమిటని నాన్న అడిగాడు. కంప్యూటర్ సెంటర్ ప్రిన్సిపల్ తనను చీటికి మాటికి తిడుతున్నాడని ఆరోపించాడు రవికుమార్. తను కంప్యూటర్లో ఏం చేసినా అది తప్పు, ఇది తప్పు, అలా చేయాలి, ఇలా చేయాలని అరుస్తున్నాడని వాపోయాడు. కొడుకు కంప్యూటర్ ట్రైనింగ్ మూన్నాళ్ల ముచ్చట కావడం నాన్నని ఆశ్చర్యానికి గురిచేసింది. చాలాసేపు ఆలోచనలలో పడ్డాడు. ఎలాగో బడికి సెలవులు కావడంతో ఇంటి పని చేస్తున్న పెయింటర్లకు సహకరించమని కోరాడు. వారు కిటికీ కొయ్యలను ఉప్పు కాగితంతో గీకుతున్నారు. వారు చేస్తున్న పనిని గమనిస్తూ వారితో పాటు పనిచేయడం ప్రారంభించాడు రవికుమార్. ఉప్పు కాగితంతో కొయ్యని గీకే కొద్దీ అది నునువుగా తయారై అందంగా మెరవడం ప్రారంభమైంది. ఆశ్చర్యపోయిన అతడు కొయ్యలను తీసుకెళ్లి నాన్నకు చూపించాడు. నాన్న నవ్వుతూ, ఉప్పు కాగితంతో గీకబడితే కాని కొయ్యలో మెరుపు రాలేదు, దానిపైన మురికిపోలేదు. అయ్యో, ఉప్పు కాగితంతో గీకేదెట్లా అని మనం గమ్మున ఉంటే మెరుగైన కొయ్యలు తయారయ్యేవి కావు. వాటిని గీకడం ద్వారానే కొయ్య లోపలి నాణ్యత బయటకి వచ్చింది. అలాగే నీ మంచి కోసం ప్రిన్సిపల్ నీలోని తప్పొప్పులు చెప్పాడు. నీవు వాటిని వ్యతిరేకంగా అర్థం చేసుకుని సెంటర్కి వెళ్లడమే మానుకున్నావు. నీ బాగు కోసమే ఆయన నిన్ను తిట్టాడు. నీలోని అంతర్గత శక్తులను బయటకి తీయడానికి ఆయన కొంచెం కఠినంగా వ్యవహరించి ఉంటాడు అని వివరించాడు. నిజమే నాన్న, కంప్యూటర్ నేర్చుకోకపోతే కిటికీలు లేని ఇంటిలో కూర్చోవడమేనని నా మిత్రులు చెప్పారు. రేపటి నుంచి తప్పక వెళ్తాను అని బదులిచ్చాడు. రవికుమార్ సైకిల్ తీసుకుని సర్రున కంప్యూటర్ సెంటర్ వద్దకు బయలుదేరాడు.